హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు పులావ్. ఆలు పులావ్కి ఒక 2 ఆలుగడ్డలు తీసుకున్నా, ఒక 2 టమాటాలు తీసుకున్నా, 2 ఉల్లిగడ్డలు పొడుగ్గా కట్ చేసుకోవాలి ఇట్లా. ఇదైతే మనకు రా మసాలాలు, లవంగాలు, సాజీరా, మిరియాలు, మరాఠీ మొగ్గ, ఒక 2 యాలకులు, 2, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక్క కొంచెం రాతి పువ్వు, బండ పువ్వు అంటారు కదా అది, ఇదిగోండి కొంచెం జీలకర్ర, ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. ఇవి ఒక గ్లాసు బియ్యము. ఒక గ్లాస్ అంటే 300 ml ఉంటాయి కదా గ్లాసు, ఆ గ్లాసు బియ్యము ఒక గంట పాటు నానబెట్టుకోవాలి ఈ బియ్యాన్ని అయితే. ఇప్పుడు నేనైతే ఆయిల్ వేసుకున్నా, మూకుల్లో ఆయిల్ వేసుకొని మనం ఆనియన్స్ ఒక్క సగం వరకు అయితే, సగం కంటే కొంచెం ఎక్కువ మనం వేయించుకోవాలి. మనం బిర్యానీలోకి వేయించుకున్నట్టే వేయించుకోవాలి ఆనియన్స్. ఇదిగోండి ఈ మసాలాలోకి ఈ స్టార్ అనస్, జాపత్రి కూడా తీసుకోవాలి. చాలా మంచిది ఇది. మనకి పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా ఇది తయారు చేసుకోవచ్చు. తొందరగా కావాలి వంట అనుకున్నప్పుడు కూడా ఇది చేసుకోవచ్చు. కేవలం ఇది చేసుకొని రైతాతో తిన్నారంటే చాలా బాగుంటుంది. ఇంకా వీటిని అయితే మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం ఇట్లా పేర్చినట్టుగా తీసుకోవాలి. చల్లారాలి ఇవి, మాడకూడదు, మంచి గోలాలి కానీ మాడద్దు అస్సలు. లేదంటే మీకు చెయ్యరాదు అనుకుంటే బయట కూడా దొరుకుతాయి. బరిష్టా అంటారా వీటిని? అవును, బరిష్టా అని అంటారు. దొరుకుతాయి ఇవి, అట్లా కూడా తెచ్చుకోవచ్చు.
చూసే ముందు ఒక లైక్ చేసి చూడండి. మీరు ఎక్కడ నుండి చూస్తానులో కూడా కామెంట్ చేయండి, నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇట్లా మనకి ఇంత ఆయిల్ పట్టదు, తీసుకోవాలి కొంచెం ఆయిల్. ఎట్లాగో వేడిగానే ఉంటుంది కదా. ఇప్పుడు ఈ మసాలాలన్నింటినీ వేసుకోవాలి. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇప్పుడు ఈ సగం మిగిలినాయి కదా ఉల్లిగడ్డలు, ఈ ఉల్లిగడ్డల్ని కూడా వేసుకోండి. ఇది చేసేటప్పుడు అయితే కొంచెం మీడియం మంట పెట్టుకొని చేసుకోండి. ఈ మసాలాలన్నీ గోలి ఇప్పుడే ఆలు పులావ్ స్మెల్ వస్తుంది అన్నమాట. ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్. ఇప్పుడు ఈ ఆలుగడ్డలను కూడా వేసుకోవాలి. ఆలుగడ్డలు కొంచెం పెద్ద కట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఆలుగడ్డలు వేసుకున్న తర్వాత కాసేపు మూత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్క బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. ఫస్ట్ వేసుకోని అవసరం లేదు, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు మనం పొడుగ్గా కట్ చేసుకున్న టొమాటో కూడా వేసుకోవాలి. ఈ బాక్స్లకైనా ట్రావెల్లోకైనా బాగుంటుంది. ఊరికే పులిహోరలు ఏం తీసుకుపోతారు, ఇట్లా కూడా చేసుకొని తీసుకెళ్ళండి, చాలా బాగుంటుంది. మళ్ళీ కాసేపు అయితే మూత పెట్టుకోవాలి. మనకు హాఫ్ కుక్ అయిపోయింది ఇవి ఆలుగడ్డలు టమాటాలు. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు కొంచెం ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేనైతే ఒక పావు టీ స్పూన్, ఒక గ్లాసు బియ్యమే కదా, ఒక పావు టీ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు కొంచెం అంతా కసూరి మేతి. ఈ కసూరి మేతి వేసుకుంటేనైతే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలా ఉంటే బిర్యానీ మసాలా వేసుకోండి, లేదంటే గరం మసాలా వేసుకోండి. వేసుకోకపోయినా మనం అన్ని ఫస్ట్ ముందు రా మసాలా వేసుకున్నాం కదా, అయినా బాగానే ఉంటుంది. నేను ఎందుకంటే బిర్యానీ మసాలా వేస్తే ఇంకా బాగుంటుందని నేను బిర్యానీ మసాలా వేసిన. ఇంకో దీంట్లో నీళ్ళన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళని తీసేసుకున్నాం కదా, బియ్యం వేసుకోవాలి. కొంచెం బియ్యం విరగకుండా కలుపుకోండి. మనం బియ్యం విరగకుండా కలుపుకుంటేనే ఇది చాలా బాగా వస్తుంది. ఒక గ్లాస్ బియ్యం పోసుకున్నాం కదా, ఇప్పుడు ఒక 2 గ్లాసుల మీద కొన్ని పోసుకోవాలి. ఎందుకంటే ఇవి పాత బియ్యము. కొత్త బియ్యం వేరే ఉంటుంది, పాత బియ్యం వేరే ఉంటుంది. ఇది కొంచెం ఆ వాటర్ అయితే కొంచెం ఎక్కువ పోసుకోవాలి, ఎందుకంటే మనకు ఆలుగడ్డలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఉడకాలి కదా, అందుకు కొంచెం ఎక్కువ పోసుకోవాలి. మీడియం లేదా చిన్నగా పెట్టు. అప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వేసినాం కదా, ఇప్పుడు ఇంకొక హాఫ్ టీ స్పూను వేయాలి సాల్ట్. ఒక గ్లాస్కి ఒక టీ స్పూను గుర్తుంచుకోండి. సాల్ట్ బరాబర్ తినేటోళ్ళు అయితే ఒక గ్లాసు బియ్యానికి ఒక టీ స్పూను ఉప్పు. ఇంకా మనం మళ్ళీ వేసుకోని అవసరం ఉంటుంది, తక్కువ ఎక్కువ అస్సలు కాదన్నట్టు. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ అన్నాన్ని అయితే ఉడికించుకో. ఇట్లా కొంచెం ఎసరు ఉన్నప్పుడే చిన్నగా పెట్టుకోవాలి, పూర్తిగా సిమ్లో మార్చుకోవాలి. మనం స్టవ్ అయితే పూర్తిగా సిమ్లో పెట్టుకోవాలి. ఒక్క టీ స్పూన్ అంతా నెయ్యి, ఆవు నెయ్యి వేసుకుంటున్నా. ఇంకా మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్లో అయితే మనకు మొత్తం అయిపోతుంది, మంచిగా అవుతుంది. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది. మనం ఈ స్టేజ్లోనైతే వేయించుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఇవైతే వేసుకోవాలి. మనం ఇది వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ కూడా కొంచెం పోసుకోవాలి. చాలా బాగా వస్తుంది టేస్ట్ అయితే, ఈ ఆయిల్ తోటి చాలా బాగా వస్తుంది టేస్ట్. ఇంకొక 5 మినిట్స్ కూడా మనం సిమ్లోనే ఉంచుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొంచెం మనం కేసరి కలర్ను వేడి పాలల్లో, లేదంటే కుంకుమ పువ్వును వేడి పాలల్లో వేసుకొని ఇట్లా వేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్క 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము ఎంత బాగా వస్తుందో. ఇదిగోండి, మన ఆలు పులావ్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇది రైతా కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఇంకా స్మెల్ అయితే అద్రిపోతుంది.
రైతా కొంచెం సైడ్కి ఈ వేయించుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, మనకు ఆలుగడ్డ కూడా ఇట్లా మెత్తగా కావాలి. ఇట్లా ఇట్లా ఉడికింది కదా, ఆలుగడ్డ కూడా మంచిగా ఉడుకుతుంది. మనం ఎందుకంటే ఆలుగడ్డలు కూడా వాటర్ వేసుకున్నాం కదా, అందుకు ఆలుగడ్డలు కూడా మంచిగా ఉడుకుతాయి. మనకు టేస్ట్ అయినా చూడ్డానికైనా చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి, చాలా బాగా వస్తుంది. మీకు కూడా నేను ఏమేమి చెప్పినో ఏమేమి వేసినో చూసి మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel subscribe చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. నేను వీడియో పెట్టి పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసేయచ్చు. అలాగే కొత్త ఫీచర్ వచ్చింది కదా, హైప్ కూడా చేయండి, సపోర్టింగ్గా ఉంటుంది.